చేస్తూ కూడా గత ప్రభుత్వం 2022లో వేసిన గ్రూప్ 1 పరీక్ష పేపర్ల లీకేజీ తప్పుడు నిర్ణయాల కారణంగా 2 సార్లు వాయిదా పడిందని, కొత్త ప్రభుత్వం అధికారంలో రాగానే సుప్రీంకోర్టులో ఉన్న పిటిషన్ ని వెనక్కి తీసుకుంది అని కూడా అధికారులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సూచించారు. అయితే ఇప్పుడు గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల పెంపు మీద కూడా రగడ జరుగుతోంది, చర్చ కూడా జరుగుతోంది. పరీక్షల ప్రక్రియ కొనసాగుతున్న సమయంలో పోస్టులు పెంచడము నోటిఫికేషన్ ఉల్లంఘించినట్లే అవుతుందని, అప్పుడు కూడా కోర్టులు జోక్యం చేసుకునే పరిస్థితి ఉంటుందని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి అధికారులు తీసుకువెళ్లారు. గ్రూప్ 1 కొత్త నోటిఫికేషన్ ఇచ్చినందున పోస్టులు పెంచడం సాధ్యమైంది కాదు అని కూడా అధికారులు కరాఖండిగా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తేల్చి చెప్పారు. గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్ లో అలాంటి వెసులుబాటు లేదని కూడా అధికారులు చెప్పిన విషయంలో ప్రస్తుతము గ్రూప్ 2 అలాగే డిఎస్సి పరీక్షలు ఒకదాని ఒకటి వెంట ఉండడంతో అభ్యర్థులు నష్టపోతున్నారని కూడా విద్యార్థి సంఘం నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దృష్టికి కూడా తీసుకెళ్లారు. జూలై 17 నుండి ఆగస్టు 5వ తేదీ వరకు డిఎస్సి పరీక్షలు ఉన్నాయని, ఆ వెంటనే 7, 8 తేదీలో గ్రూప్ 2 ఉండడంతో ప్రిపరేషన్ కి ఇబ్బంది పడుతున్నారని, పరీక్షల తేదీ విషయంలో కూడా టీజీపీఎస్సీ విద్యాశాఖతో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారికి హామీ ఇచ్చారు. కానీ వాస్తవికంగా ఇలాంటివి ఎగ్జామ్లు షెడ్యూల్ ప్రకారమే కూడా ప్రభుత్వం నిర్వహించాలని కూడా భావిస్తుంది. అయితే ఇప్పుడు డిఎస్సి తో పాటు ఈ గ్రూప్ 2 కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు దాదాపు సిమిలర్ గా అందరూ కూడా అన్ని జాబ్స్ కి అప్లై చేసుకుంటున్నారు. ప్యూన్ దగ్గర నుండి గ్రూప్ 1 కలెక్ట్ ఆర్డీఓ ర్యాంక్ వరకు కూడా ఏ పోస్ట్ కూడా నోటిఫికేషన్ వచ్చినా ఇమీడియట్ గా కూడా అందరూ అప్లై చేసుకుంటున్నారు. ఇవాళ రేపు అందరూ కూడా మినిమం క్వాలిఫికేషన్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ చదువుకుంటున్నారు. ఇంకా కొంతమంది అయితే ఇంజనీరింగ్, ఎంటెక్ చదివి ఎంబీఏ చదివిన వాళ్ళు కూడా ఉద్యోగ ఉపాధి లేక తీవ్రంగా కూడా ఇబ్బంది పడుతున్నారు. సో అందరూ కూడా ఏ